నా, వాడెందుకు పాట పాడినా? ఇన బుద్ధి అయితాంది.
పాట పాడు.
బావలు.
బావలు.
సయ్యా.
బావలు సయ్యా.
ఆ, సయ్యే.
నడుం తిప్పు.
తిప్పు నడుము.
బావలు చెప్పనా?
ఎట్లరా?
బావలు సయ్యా.
అట్లా కాదురా. బావలు సయ్యా, సయ్యా అనాలి.
ఆ, బావలు సయ్యా.
ఆ. అన్నా, వాడెందుకు పాట పాడినా? ఇన బుద్ధి అయితాంది.
పాట పాడు. ఆ మనిషికి ఒక ఏమంటారు, రొమాంటిక్ సాంగ్స్ కావాలా.
అన్న, నాకు రాదను.
రాదు అనేది మన ఇంట వంట లేదనల్లా. రాదు అనకూడదు నువ్వు.
అన్నా.
అది ఎవరి ముందర మాట్లాడుతాడో తెలుసుకొని మాట్లాడు.
ఇప్పుడు డాన్స్ చేయని చేశాను.
ఒక్క రోజు లిరిక్ రెండు, రెండు లిరిక్ కొన్ని, రెండు, రెండు, రెండు కొంచెం.
పాడు ఎలాగనా? నువ్వు చెప్పు, నేను చెప్తాను అలాగే.
ఏం పాట పాడుతావు? చిలుక చేమ పాట, చిరంజీవి పాట.
నా వద్దన్న, బా బోర్ కొట్టినా.
ఇంకేం పాట కావాలి?
బావల సయ్యా.
అది.
ఏ మరదలు సయ్యా.
నువ్వు చెప్తే అలాగే చెప్తాను అంతే అన్న, నాకు రాదు.
ఏయ్.
చెప్పింది చెప్తాడంట.
చెప్తే అలా చెప్తాను అంతే.
అదే నేను చెప్తా చూడు. బా.
చెప్పనా?
ఆడి బా, మైక్ తీసుకో.
చెప్పనా?
ఆడి బా, మైక్ తీసుకో.
నీకో.
రాదలే, మైక్ పెట్టుకో.
చెప్పనా?
బావలు.
బావలు.
సయ్యా.
బావలు సయ్యా.
ఆ, సయ్యే.
నడుం తిప్పు.
తిప్పు నడుము.
బావలు చెప్పనా? ఇంకోసారి చెప్పనా?
ఏం చెప్పినా?
అదే నాకు అర్థం కావట్లేదు, అందుకే.
ఇప్పుడు ఏం చెప్పినాడు అబ్బాయి?
బాల ఉండనా?
ఏయ్!
చెప్పనా?
ఏం చెప్పినా?
అన్న, మొదటి నుంచి చెప్పనా?
మొదటి నుంచా?
ఫస్ట్ నుంచి చెప్పనా? నాకు తెలుగు పూర్తిగా రాదన్నా.
English, English.
Language problem అయింది నాకు.
లాంగ్వేజ్?
ప్రాబ్లం కన్నా నాకు.
ప్రళయం అంటే?
తెలుగు పూర్తిగా రాదు.
కాదు, వాడు ఏం చెప్తా? ప్రళయం అంటే ఏంది?
ప్రళయం కాదన్నా.
ప్రయాణమా?
తెలుగు పూర్తిగా నాకు సరిగ్గా రాదు, కొంచెం కొంచెం వస్తుందన్నా.
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం వస్తుందా నీకు?
వస్తుంది. ఇప్పుడు ఫుల్‌గా వస్తుందిలే. నేర్పించు.
పాడు.
నువ్వు పాడు, మనకి రాదంట. బాబలు వస్తే ఫుల్‌గా అంటే చెప్పు.
బావలు సయ్యా.
బాబా, అన్నా, చెప్పనా?
లే అంటాను నిన్నే.
లే అని కాదన్నా ಹೇಳಿದ್ದು. అలా చెప్పు, ఇంకోసారి చెప్పు అంటే ಹೇಳಿದ್ದು.
బావలు సయ్యా.
బావలు సయ్యా.
ఎట్లరా?
బావలు సయ్యా.
అట్లా కాదురా. బావలు సయ్యా, సయ్యా అనాలి.
ఆ, బావలు సయ్యా.
ఆ, ఏందిరా అన్నా?
అన్నా, నీవు ఎలా
బావలు సయ్యా, సైరా, సైరా అంటే సైరా, నువ్వు చూసుకుందాం రా, రా అంటాను నిన్ను.
ఇది నువ్వు.
ఏ, ఉన్నిలే, ఉన్నిలే, ఏడా?
అలా కాదన్నా, కాదన్నా.
అంటే అట్లా కాదు. అట్లా కాదన్నా.
నాకు అన్నా, నాకు రాదన్నా.
తెలుగు రాదంటే, తెలుగు రాదంట.
నువ్వు ఎలా చెప్తే అలా నేను చెప్తాను.
పద్యం చెప్పు, ఉప్పు కప్పు రంబు.
ఆ, ఉప్పు.
ఇదా, కప్పు రంబు నీ అక్క. అది అట్లా నీట్‌గా నేర్పించు.
చెప్తా.
నీట్‌గా. ఆ ఎంటికలు వెనక్కి అనుకో నీట్‌గా. ఏం రా, నీకు ఏందిరా నేర్పించిండేది నేను?
అన్నా,
సరిగ్గా నేర్పి.
ఉప్పు కప్పు రంబు. చెప్పురా.
ఇంకొకసారి చెప్పనా?
ఉప్పు కప్పు రమ్ము మీ అక్క పోలిక నుండు.
ఉండు.
ఏమనో ఇలా చెప్తే.
ఏయ్, అది పద్యములే.
కొంచెం కొంచెం చెప్తే.
తెలుస్తుందన్నా? ఒకసారి పూర్తి చెప్తే ఎలా తెలుస్తుందన్నా?
ఉప్పు కప్పు అను. అట్లా కాదు చెప్పు. ఏమి ఏం రా నేర్పించింది నీకు?
కాదన్నా.
ఉప్పు నీ కప్పు, రప్పు నీ అక్క.
ఉప్పు నీ కప్పు, రప్పు నీ అక్క.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంది?
ఏయ్! చెప్తా.
సరిగ్గా నేర్పి.
నీ ఉప్పు, నా కప్పు.
కప్పు.
ఏం చెప్పినా?
ఉప్పు కప్పు.
నీ యాలి నీ అక్క ఉప్పు, నీ అక్క కప్పు వాడు అనేది. ఏడమ్మ, లే, లే, లే. మనకు తెలుగు రాదన్న, తెలుగు సరిగ్గా రాదన్న.
అన్న, ఏం నువ్వు?
అన్నా, నాకు తెలుగు రాదన్నా.
ఏంది నీ కప్పు అంటాను?
నీ అక్క కప్పు కాదు.
అలా కాదు, అలా కాదు, అలా కాదన్నా.
నీ అక్క కప్పు అంట.
అన్నా.
లే, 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 తెలుగు రాదని చెప్పు. మళ్ళా కొట్టినవాడు.
కాదన్నా, నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అన్నా. నువ్వు హిందీలో మాట్లాడు.
రాంగ్ ప్రళయం అంట. రాంగ్ ప్రళయం.
అన్నా, లాంగ్వేజ్ ప్రాబ్లం అన్నా. అన్నా, లాంగ్వేజ్ అన్నా, అలా కాదన్నా. లాంగ్వేజ్ ప్రాబ్లం అని నేను చెప్తుండేది.
ఇది correct, correct.
Language problem. Language problem అని నేను చెప్తుండేది.
ఇది కరెక్ట్, కరెక్ట్. ఇప్పుడు విడిచిపెట్టు. ఉప్పు కప్పు రమ్ము నీ అక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడ వేరయ్యా.
చూడు.
నీ అక్క బొమ్ము రమ్ము పెళ్లి చేసుకోము. అదే పద్యం అనేది నీట్‌గా పాడాలి.
నీ ఒకసారి
అదే పద్యం అనేది నీట్‌గా పాడాలి.
ఇలా చెప్తే నీకు ఎలాగైనా అర్థమైంది నాకు.
ఇంకెట్లా అర్థమవుతుంది?
కొంచెం కొంచెం చెప్తే అర్థమవుతుంది అన్నా.
ఇంకోటి ఏదో పద్యం ఉంది చూడు అప్పది. భలే మంచి ఆ పాట నేర్పించు. నీకు నేర్పించినాను కదా.
భలే మంచి కాదురా.
అన్నా.
ఏయ్, ఎక్కువ నేర్పించింది నీకు?
భలే మంచి రోజు, నీ అక్కమైన రోజు. ఏమే?
మీ అక్క.
నీ అక్కమైన రోజు. ఏమే?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అవే.
అన్నా, అవన్నా అంత మందు తాగి ఎలాగెలాగ మాట్లాడుతున్నారు కదా అన్నా.
సరిగ్గా అంటే చెప్పు. కాదురా, నీకు పాడిచ్చినది ఏంది, నేర్పించినది ఏంది, గతమే పాట ఏంది, రాయేంది, స్వరాలేంది, రాగాలేంది?
అన్నా, నీకు ఇంకోటి అర్థం కాలే, నాలో ఇంకోటి ఉన్నాడు.
ఏయ్! వీడు మంచోడలే.
మంచోడేనా? లే, నువ్వు మంచోనివేనా?
ఊ అను.
ఊనా.
మంచోనివేనా అన్న? వాడు ఒప్పుకున్నాడు కదా.
మంచోడే, మంచోడే అయితే.
మనకేం, పోదాం పా అన్న.
సరే అన్న.
ఈ సగాల కూర్చోవద్దు.
బాయ్ అన్న.
ఆ?
సరే అన్న, సరే.
ఏదైనా ఉంటే పనులు ఏమైనా చేసుకో.
సరే అన్న, సరే.
ఊరికే కూర్చోవద్దు.
సరే అన్న.
యా ఊరు? కర్ణాటక.
అవును, అవును.
కర్ణాటక పో.
సరే అన్న.
ఈ ఊరు అయితే ఈ ఊర్లో ఉండు.
సరే, పోతాను.
ఆ, రైట్.
ఏ, బళ్ళారి తెలుసా నీకు? వానికేం తెలుసు అన్నాడు.
ఏం తెలుసులే, ఇంకేడమ్మరా. నువ్వు పనుకో, లేకుంటే ఆడే. నువ్వు వేళ్ళేస్తావులే, పనుకో.
పోదామన్నా, నేను వస్తాను. నీ కట్టే కదా నా బతుకు.